హాయ్ అండి, నేను మీ విజయ్. ఇప్పుడు నేను మీకు నేను చెప్తుంటాను కదా, నేను ప్రజెంట్ అయితే వాష్రూమ్లో ఉన్నాను. ఇచ్ఛాశక్తులు, ఇచ్ఛాభరణాలు, ఇచ్చా విద్యలు ఉంటాయని ముందే చెప్పాను కదా. దానికి చిన్న నిరూపణ అంటే, నేను ఎక్కడికి పోయినా సింగిల్గానే వెళ్తాను, కానీ నా చుట్టూ ఉన్న శక్తులు నాకు ఎలా ఉంటాయో తెలుసా? చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ గెడ ఉంది కదా, దీన్ని బాగా అబ్జర్వ్ చేయండి. నేను బయటికి వెళ్ళాలి, తలుపు తీయండి. సర్వయక్షిణి వశ్యం స్వాహ శీఘ్రం, అష్టయక్షిణి వశ్యం స్వాహ ఆవి తిప్పు.
మనకి కనపడలే. ఇదిగో నేను తీస్తున్నాను తలుపు ఇప్పుడు. మనకి కనపడలేదు అంటే అక్కడ లేదని కాదు, మనం చూడలేకపోతున్నామని. అదే అజ్ఞానాంధకారాలు. భగవంతుడు పక్కనే ఉంటాడు. మంత్రసిద్ధి తంత్రసిద్ధి కలిగిన వాళ్ళు కూడా పక్కనే ఉంటారు. కానీ మనం గమనించాల్సింది నిజాన్ని. కొంతమందికి చూస్తే నమ్మకం కుదురుతుంది, కొంతమందికి చేస్తే నమ్మకం కుదురుతుంది, కొంతమందికి అనుభవంతో నమ్మకం కుదురుతుంది. దీంట్లో ఎంత నిజం ఉందో మీరే చెప్పండి. యద్భావం తద్భవతి. సత్ ఎస్ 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 ఎస్ఎస్ కర్ణి ఓం హరి ఓం. యంత్రాలు రాస్తున్నానండి.